జిల్లా న్యాయ సేవాధికారిక సంస్థ ఆధ్వర్యంలో మెగా లోక్ అదాలత్ నిర్వహించారు. జిల్లా కోర్టులో మెగా లోక్ అదాలత్ ను జిల్లా ప్రధాన న్యాయమూర్తి కళ్యాణ్ చక్రవర్తి ప్రారంభించారు. సివిల్ వివాదాలు, క్రిమినల్ కేసులు, చెక్ బౌన్స్, మహిళలు, కుటుంబ ఆర్థిక పరమైన వివాదాలు, రవాణా, యాక్సిడెంట్ తదితర పెండింగ్ కేసుల పరిష్కారం కోసం లోక్ అదాలత్ నిర్వహించినట్లు జిల్లా జడ్జి తెలిపారు. కక్షిదారులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని రాజీ మార్గంలో కేసుల్ని పరిష్కారం చేసుకోవాలని సూచించారు. లోక్ అదాలత్ ద్వారా పెద్ద మొత్తంలో కేసుల్ని పరిష్కారం చేయడం జరుగుతుందని తెలిపారు.
ఈ సంవత్సరంలో ఆఖరిదైన లోక్ అదాలత్ నిర్వహించుకుంటున్నాము. దాంట్లో ముఖ్యంగా ఏంటంటే ఈ లోక్ అదాలత్ ఉద్దేశం ఏంటంటే త్వరితగతిన కేసులు పరిష్కరించుకోవాలి. ఎక్కడైతే మనము సెటిల్ చేసుకోదగ్గ అంశాలు ఉంటాయో వాటన్నిటినీ కూర్చొని సెటిల్ చేసుకొని ప్రజలకు సత్వర న్యాయం అందించే విధంగా ప్రయత్నించడమే ఈ ఈ యొక్క లోక్ అదాలత్ ఉద్దేశము. అందులో భాగంగా ముఖ్యంగా మోటార్ వెహికల్ కేసుల్లో ఎప్పుడైతే ఒక ఫ్యామిలీలో, ఒక కుటుంబంలో ఏదైనా యాక్సిడెంట్ జరిగి దుర్ఘటన జరిగినప్పుడు వాళ్ళకి ఎంత త్వరితగతిన వాళ్ళకి కాంపన్సేషన్ అందితే ఆ కుటుంబానికి అంత ఉపయోగంగా ఉంటుంది. అందుకనేసి మేము ముఖ్యంగా మోటార్ వెహికల్ కేసులు, అదేవిధంగా ఫ్యామిలీ డిస్ప్యూట్స్ ఉన్నప్పుడు భార్యాభర్తలు ఏళ్ల తరబడి కోర్టుల చుట్టూ తిరగకుండా వాళ్ళ యొక్క మధ్య సామరస్యమైన పరిష్కారాన్ని అందజేయడానికి ఈ లోక్ అదాలత్ని మేము ఉపయోగించుకుంటున్నాము. ముఖ్యంగా ఏంటంటే మేము మా టీం మొత్తం, నేనంటే నేను ఒక్కనే కాదు, మా ప్రతి ఈ జిల్లాలో పనిచేస్తున్న ప్రతి ఒక్క ఆఫీసరు, అదేవిధంగా అడ్వకేట్స్ ముఖ్యంగా, అదేవిధంగా స్టాఫ్ అండ్ కక్షిదారులు, ఈ ముగ్గురు కలిసి కక్షిదారుని యొక్క విశ్వాసం చూరగొనే దాంట్లో మేము సఫలమయ్యాం అనుకో నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ముఖ్యంగా ఏంటంటే కుటుంబ సమస్యలు, అన్నదమ్ముల మధ్య పార్టిషన్ దావాలు, ఇట్లాంటి మ్యాటర్లలో కూడా మేము మేము చొరవ చూపించి కేసులు పరిష్కరించడానికి చ మేము చాలా ప్రయత్నిస్తున్నాము. అదేవిధంగా ఎన్ఐ యాక్ట్లు, నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్స్ యాక్ట్లో కూడా మేము సెటిల్మెంట్ చేయడానికి మేము ముందుగా మా జడ్జెస్ అందరూ కూడా తమ వంతు ప్రయత్నం చేశారు. ఈ ఇందులో భాగంగా ముఖ్యంగా ఏంటంటే ఈసారి చెప్పుకోదగ్గ సెటిల్మెంట్ ఏంటంటే మోటార్ వెహికల్ కేసులో ఒక చిలకలూరు పేటలో జరిగిన యాక్సిడెంట్లో కోటి నలభై లక్షలు కాంపన్సేషన్ వేస్తే కోటి రూపాయలకి సెటిల్ చేశాము ఆ కుటుంబానికి.
అదేవిధంగా ఒక చెక్ బౌన్స్ కేసుల్లో ఒక ఐదు చెక్కుల కేసుల్లో మేము ఇరవై కోట్ల వరకు సెటిల్ చేయగలిసాము. సో ఈ రెండు మేజర్ అచీవ్మెంట్స్ ఈ మా ఈసారి లోక్ అదాలత్లో. అదేవిధంగా మొత్తం పైన ఒక వెయ్యి కేసులు సివిల్ కేసులు సెటిల్ చేసే విధంగా మేము ఒక ప్రయత్నాలు చేస్తున్నాము. సో మీరందరూ కక్షిదారులు అందరినీ నేను కోరుకునేది ఏంటంటే, ముఖ్యంగా వాళ్ళ యొక్క ఏమైనా కానీ సమస్య పరిష్కరించే విధంగా ఉంటే మాత్రం లోక్ అదాలత్లో సెటిల్ చేసుకోవాలని, అదేవిధంగా మీడియేషన్ అనే ఇప్పుడు ప్రజల యొక్క శ్రేయస్సు కోరుకొని వాళ్ళకి సౌకర్యవంతమైన జీవితం ఇవ్వాలనే కోరుకుంటుంది. అందుకని మేము ఈ ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్ రెజల్యూషన్ అన్న అనే పద్ధతిలో మేము ముందుకెళ్తున్నామండి. అందరూ కోఆపరేట్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.